ఏ సంక నాకింది మ్యాచ్ ఏం చేయాలని అర్థమైతే లేదు. ఇత బరువు బుట్ట మా టీం వేసిన కట్ అయిపోయింది. ఎడ్డుగా లేడు, గుడ్డుగా లేడు, క్లాస్ అయితే ఆడతలే ఆడతలేడు, కిస్మిస్గా తుస్సు అయిపోయిండు. ఇక అబ్బో బౌలింగ్ ఇంకో ఘట్టం అయిపోయింది. ఇక అందరు బౌలర్లు అందరు దండుపాలెం బ్యాచ్. ఇక మా సింగ్ కానీ వాడిని ఇంపాక్ట్ ప్లేయర్ దింపారు. వాడు బుద్ధ పీకుడు అని చెప్పి వాడిని అయిపోయింది కానీ పని. ఇట్లా మా బౌలర్లు అందరు బొంగులు అమ్ముకోవాలి. నేను నూట యాభై స్కోర్ కొట్టినా నూకులాడుకుంటా, అయినా అందులో నేనే ముప్పై ముప్పై కొట్టినా నేనే. ఏం చేస్తాం, అయిపోయింది మా పని. ఇంక మా వాళ్ళందరూ బొంగులు అమ్ముకోవాలి. వాడు వాషింగ్ అని పక్కా ప్లాన్ అయితే దింపిరు వాళ్ళు. ఇక మా దిక్కున్నప్పుడు ఒక్క మ్యాచ్ ఆడలేదు దుంపగాడు. వాడు మా ఉప్పు తిని మాకే సున్నా నూకిండు. ఇక ఆ రూతర్పడ్ గాడు అయితే మసిబొగ్గోడు. ఇక ముక్కు వాడు అనగా వాటి సిక్స్ లేపిన అలా ఇక మ్యాచ్ అయిపోయింది తొందర. ఇంక ఎట్టయితేంది, ఇంకా వాళ్ళు మా మీద అయితే ఓడగొట్టిర్రు, తీసుకున్నాం. ఇక మా టైం వస్తుంది, ఇక మేము కొడతాం. ఇంకా ఇన్ని మ్యాచ్లు ఉన్నాయి. ఇక వాళ్ళ ఆర్సీబీ అయితే పక్కా పోయినసారి ఆరు మ్యాచ్లు వరుసగా గెలిచి ప్లే ఆఫ్ పోయారు. ఈసారి మేము అట్లే పోతాం, కప్పు ట్రై చేస్తాం.